手もらうね。 はい。 வேனோமா அட ராங் லெக் டெர் எய்துறது ராது ஓகே னனுக்கு பണ്ടി வேனோமா ஜோஹர் பாபு ஜகீவன் ரா ஜோஹர் பாபு ஜகீவன் ரா ஜோஹர் பாபு ஜகீவன் ரா ஜோஹர் ஜோஹர் பாபு ஜகீவன் ரா karena ganesh gana enikrana కీర్తిశేషిలో శ్రీ బాబు జగజ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంలో ఈరోజు మా శ్రేణులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు గొప్పగా ఆయనకు నివాళులర్పించే కార్యక్రమం చేయడం జరిగింది దాంట్లో మా ఎక్స్ డిప్యూటీ సీఎం సి అంజోద్ భాషా గారు అలాగే మా మేయరు శ్రీ సురేష్ బాబు గారు మిగతా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సో బాబు జగజీవన్ గారు ఒక ఆదర్శప్రాయంగా ఆయన జీవితం అంతా కూడా నడిచిన పరిస్థితి మనందరికీ కూడా బాగా తెలిసిన విషయం కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అనేక రకాలుగా అనేక రకాలైన కేడర్లు అన్నీ కూడా ఆయన పనిచేసిన విధానం ఇప్పుడున్న పనిచేసే వాళ్ళందరికీ కూడా పార్టీలో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయం సో ఆయన అన్ని రకాలుగా ప్రజలకు మేలు చేయ మేలు జరగాలి అని చెప్పేసి కాంచించిన వ్యక్తి అనమాట ఒకసారి కాంగ్రెస్ పార్టీని కూడా ఆయన ఎమర్జెన్సీ టైంలో వ్యతిరేకించిన పరిస్థితి కూడా ఉంది అనమాట ఎందుకంటే ప్రజలకు మేలు జరగాలి ఈ దేశానికి మేలు జరగాలి అన్న సత్సంకల్పంతో ఆయన ముందుకు పోయినాడు కాబట్టి కాంగ్రె కాంగ్రెస్ పార్టీని కూడా విభేదించిన పరిస్థితి అనమాట సో తప్పకుండా ఆయన ఆదర్శంగా మనం తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఆయన ఆదర్శంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా అలాగే సాగిన పరిస్థితి అన్న వాళ్ళ క్రితం పంతొమ్మిది ఇరవై నాలుగుకు సంబంధించి సో ఆ రకంగా అన్ని రకాలుగా ప్రజలందరూ బాగుండాలి ప్రజలందరికీ మేలు జరగాలి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందాలి సో బా అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్ని చోట్ల జరగాలి అని చెప్పేసి మా అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పరిపాలన అంతా కూడా సాగిన పరిస్థితి అనమాట సో వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకునే ఆయన చేసిన పరిస్థితి సో ఆయన్ను ఆయన కూడా మనం తప్పకుండా మనం కొనియాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పరిపాలనలో అనేక రకాలుగా ప్రజలకు మేలు జరిగిన పరిస్థితి అంతా కూడా ప్రజలందరికీ కూడా బాగా తెలిసిన విషయమే అనమాట సో తప్పకుండా జగజీవన్ రామ్ గారికి మరొకసారి తెలియజయంతి ఉత్సవాలకు సంబంధించి ఆయనకు శుభాకాంక్షలు ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ నమస్కారం మరి ఇవాళ మీడియా అందరికీ కూడా నమస్కారాలు మరి ఇవాళ బాబు జగజీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది దాంట్లో భాగంగానే మరి ఈరోజు కడప నగరంలో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీస్ఎల్ విభాగం ఆధ్వర్యంలో మరి ఈరోజు గొప్పగా ఈరోజు ఆ మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక పేద కుటుంబంలో జన్మించి మరి ఎన్నో ఉన్నతమైన పదవులు అలంకరించడం జరిగింది మరి భారతదేశంలో భారతదేశానికి ఉప ప్రధానిగా కూడా పనిచేయడం జరిగింది మరి ఏదైతే ఆయన కార్మిక శాఖగా కార్మిక శాఖ మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా అనేక సంస్కలను ఈ దేశంలో తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి అనేక ఉద్యమాలు తీసుకొచ్చి ఈ దేశంలో అందరూ కూడా సమానంగా ఉండాలి మరి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను మరి ఈ రాష్ట్ర ఈ దేశంలో మరి అందరు కూడా అమలు పరచాలి అనే ఆలోచనతోనే మరి ముందుకు వెళ్ళడం జరిగింది మరి ఏదో ఆయన ఏదో అనగారిన వర్గాలకు సంబంధించిన నాయకుడు కాదు మరి ఈ దేశ నాయకుడు ఈ దేశ గర్వించదగ్గ నాయకుడు మరి ఖచ్చితంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా ఆయనకు ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది మరి ఇవాళ ఏదైతే ఆయన తీసుకొచ్చిన సంస్కరణ వల్లనే ఈరోజు కార్మికులు కార్మికులు ఈరోజు ఉత్సాహంగా ఉన్నారంటే వాళ్ళకందరికీ కూడా తగిన రీతిలో న్యాయం జరిగిందంటే మరి ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి అదేవిధంగా వ్యవసాయంలో కూడా రైతులకు అందరికీ కూడా మేలు జరగాలి ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి ఇద్దరు అందరూ కూడా సమానంగా బతకాలి అనే ఆలోచనతోనే ముందుకెళ్ళిన వ్యక్తి మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క మరి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడము మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఆయన ఆశయాలను ఖచ్చితంగా ముందుకే తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది మరి అదే స్థాయిలో కూడా గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు కూడా మరి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగించడం జరిగింది మరి అదేవిధంగా ఆయన తనయుడు మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగించడం జరిగింది ఎప్పుడు లేనటువంటి విధంగా మరి ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు పెద్దపీట వేసిన వ్యక్తి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రకంగా పరిపాలించడం జరిగింది మరి అదే తరహాలో ఈరోజు ఏదైతే మరి బాబు జగ్జీవన్ రామ్ గారికి నివాళులర్పించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారాలు బాబు జగన్జీవనరావు మన భారత ఉప ప్రధానిగా పనిచేశారు ఆయన జీవిత కాలంలో ఆయన జీవిత కాలంలో ముప్పై ఏళ్ళు రాజకీయంలో ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వంలో అన్ని పదవులు అనుభవించారు రెండవది ఏంటంటే ఆయన సామాజిక న్యాయం కోసము ముఖ్యంగా దళితుల ఐక్యంగా ఉండాలని పోరాడారు మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆయన బాలదశ నుంచి అన్ని ఇబ్బందులు పడుతూ పైకి వచ్చారు అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్ల కాలంలో అదే సామాజిక న్యాయం కోసమే పోరాడారు సో సమ సమాజానికి నవ సమాజానికి ముఖ్యంగా జగన్జీవనరావు గారు చేసిన కృషి చాలా ఎక్కువగా ఉన్నది ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే ఈరోజు ఆయన నూట పద్దెనిమిది యొక్క జయంతి ఉత్సవాలు మా యొక్క జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ భాషా గారు మేయర్ సురేష్ బాబు గారు అధ్యక్షతన జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది Thank you.